హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరికీ శుభోదయము. A P D S C రెండు వేల ఇరవై ఐదు రాస్తున్నటువంటి మిత్రులందరికీ ముందుగా శుభాభినందనలు. ఓకే, మరి ఈరోజు ఈ వీడియోలో చర్చించేటువంటి విషయం ఏంటంటే, చాలామంది ఈ పీజీటీ టీజీటీ పోస్టులకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది అవసరమా అనేటువంటి కోణంలో కామెంట్ బాక్స్లో ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ సమాన సమాధానంగా ఈరోజు నేనైతే ఈ వీడియోను చేస్తూ ఉన్నాను. అంటే ఏ ఏ పోస్టులకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరము, ఏ ఏ పోస్టులకు అవసరం లేదు, ఏ ఏ పోస్టులకు టెట్ అవసరము, ఏ ఏ పోస్టులకు టెట్ అవసరం లేదు, మరి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో పాస్ కావాలంటే ఎన్ని మార్కులు రావాలి, మరి ఓసీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, ఈడబ్ల్యూఎస్ ఎన్ని వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, ఎస్సీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, ఎస్టీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి అనేటువంటి విషయాల మీద ఇక్కడ నేను చర్చిస్తాను. అంటే ఇక్కడ మొత్తం మీద మనకి ఇక్కడ నాలుగు పోస్టులు అనేటువంటివి వాటి మీద నేను డిస్కషన్ చేస్తాను. ఒకటి ప్రిన్సిపాల్ పోస్టు, ఇంకొకటి పీజీటీ పోస్టు, ఇంకొకటి టీజీటీ పోస్టు, ఇంకొకటి P D and P E T post, P D or P E T post. ఈ నాలుగు పోస్టులకు సంబంధించి దేనికి ఏ పోస్టుకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరము, ఏ పోస్టుకు అవసరం లేదు, ఏ పోస్టుకు టెట్ అవసరము, ఏ పోస్టుకు టెట్ అవసరం లేదు అనేటువంటి విషయంలో నేను నేను చర్చిస్తాను. ఓకే, ఇక్కడ నాలుగు పోస్టులకు సంబంధించి నేను వివరాలు అయితే ఇక్కడ నేను డిస్కషన్ చేస్తాను. అందులో ముందుగా ప్రిన్సిపల్స్. ఈ ప్రిన్సిపల్స్ అనేటువంటి వాళ్ళు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎందుకు అని అంటే, రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటివి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కాబట్టి ఈ రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసేటువంటి ప్రిన్సిపల్లకు, అదేవిధంగా పీజీటీలకు, అదేవిధంగా టీజీటీలకు తప్పనిసరిగా ఇంగ్లీషు మాట్లాడేటువంటి జ్ఞానం అనేటువంటిది ఉండాలి. అంటే స్పోకెన్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది పెట్టడము జరిగింది. ఓకే, ఇక్కడ పే ప్రిన్సిపాల్స్ చూసినట్లయితే ప్రిన్సిపాల్కి సంబంధించి రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్, పేపర్ టూ అనేటువంటి రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్ అనేటువంటిది ఏమో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్. ఈ పేపర్ వన్ అనేటువంటిది ఎన్ని మార్కులకు ఉంటుంది అని అంటే వంద మార్కులకు ఉంటుంది, వంద మార్కులకు ఉంటుంది. మరి ఇక్కడ పేపర్ వన్ వంద మార్కులకు ఉంటుంది, అదేవిధంగా పేపర్ టూ కూడా వంద మార్కులకు ఉంటుంది. అంటే నిర్దేశించినటువంటి సిలబస్ ప్రకారము పేపర్ టూ అనేటువంటిది వంద మార్కులు ఉంటుంది. మరి ఈ పేపర్ వన్, పేపర్ టూ రెండు మార్కులను కలుపుతారా? పేపర్ వన్ అనేటువంటిది ఓన్లీ క్వాలిఫైయింగ్ ఎగ్జామేనా అంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామే.
మరి ఇక్కడ ఈ వంద మార్కులకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో వంద మార్కులకు ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు అరవై మార్కులు వస్తే క్వాలిఫైయింగ్. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అంటే physical handicapped, ex service men వాళ్లకు యాభై మార్కులు వస్తే క్వాలిఫైగా నిర్దేశించడము జరిగింది. అంటే ఇక్కడ ఇందులో అరవై పైన రావాలి, తొంభై వచ్చినా తొంభై ఒకటి వచ్చినా క్వాలిఫైయింగ్ అన్నట్టే. మరి మార్కులను కలుపుతారా అంటే కలపరు. ఈ పేపర్ టూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మెరిట్ రోస్టర్ ఆధారంగా జాబ్ ఇవ్వడము జరుగుతుంది. ఇందులో తొంభై తొమ్మిది వచ్చినాయి, ఇందులో తొంభై తొమ్మిది వచ్చినా వేస్ట్. అంటే వేస్ట్ అంటే ఇక్కడ పరిగణలోకి తీసుకోరు, కౌంట్ కావు కాబట్టి ఇక్కడ వేస్ట్ అనేటువంటి పదాన్ని వాడము జరిగింది అంతే. ఇక్కడ మరి వందలో వందకు ఎన్ని మార్కులు వస్తే మరి ఆ మెరిట్ ప్రకారం ఆ రోస్టర్ ప్రకారం అయితే జాబ్ ఇవ్వడము జరుగుతుంది. అంటే పేపర్ వన్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే సరిపోతుంది ఇంగ్లీషుకు సంబంధించి. కాబట్టి ఇంగ్లీషు తప్పనిసరిగా మీరు ఆ లాంగ్వేజ్ ప్రొఫెషన్సీ టెస్ట్ సంబంధించి ఏ ఏ సిలబస్ అయితే నిర్దేశించిండో ఆ సిలబస్ను మీరు ప్రిపేర్ కావాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. Principal post paper one, paper two. Paper one అనేటువంటిది ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్, ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే. పేపర్ టూలో వచ్చినటువంటి మార్కులను మాత్రమే పరిగణలోకి తీసుకొని మెరిట్ రోస్టర్ ఆధారంగా జాబుని ఇవ్వడము జరుగుతుంది. మరి ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టుకు టెట్ అవసరమా అంటే టెట్ అవసరము లేదు. ప్రిన్సిపల్ పోస్టుకు టెట్ అవసరము లేదు. మరి ప్రిన్సిపల్ పోస్టులు ఏపీ రెసిడెన్షియల్ దాంట్లో, అదేవిధంగా సోషల్ వెల్ఫేరు, ట్రైబల్ వెల్ఫేరు, అదేవిధంగా బీసీ వెల్ఫేరు, వీటిలలో ప్రిన్సిపల్ పోస్టులు అనేటువంటివి ఉండడం జరిగింది. ఓకే, మరి అర్హతలకు సంబంధించి ప్రిన్సిపల్ పోస్టు అర్హత ఏంది ఇది అనేటువంటిది మళ్ళొక వీడియోలో మనము చర్చిస్తాం. కేవలం ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫెషన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియోనే ఇది. రైట్. రెండవది పీజీటీ. ఇక్కడ చాలా వరకు డౌట్. ఈ పీజీటీలో రెండు వర్గాలుగా మనం ఇక్కడ వర్గీకరించుకోవాలి. ఒకటి లాంగ్వేజెస్ వాళ్ళు, రెండు నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు. లాంగ్వేజెస్ వాళ్ళు అని అంటే ఇంగ్లీష్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, ఉర్దూ కానివ్వండి, ఇక మిగతా అరబ్బీ, ఇవన్నీ భాషలు. అంటే మెయిన్ లాంగ్వేజెస్ మాత్రం ఇవే, ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూ, హిందీ. ఈ లాంగ్వేజెస్ వాళ్ళు ఏ ఏ పేపర్లు రాయాలి, నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు ఏ ఏ పేపర్లు రాయాలి అని అంటే, నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు అని అంటే నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు అని అంటే ఫిజిక్స్, మ్యాథ్స్, అదేవిధంగా బయోసైన్స్ అంటే బయోసైన్స్, సోషల్ స్టడీస్. వీళ్ళు ఏం చేయాలని అంటే మరి ఇక్కడ రెండు పేపర్లు రాయాలి. పేపర్ వన్, పేపర్ టూ రెండు రాయాలి.
లాంగ్వేజెస్ వాళ్ళు, నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు అనమాట. లాంగ్వేజెస్ వాళ్ళకు ఓన్లీ పేపర్ టూ మాత్రమే ఉంటుంది. నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకు మాత్రము అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, ఈ బయో సైన్స్, సోషల్ స్టడీస్ వీళ్ళు మాత్రం, అంటే P G T maths, P G T physical sciences రెండు ఉంటాయి. P G T physical sciences, P G T bio science, P G T social studies ఇవి. మరి అవి కాకుండా ఇంగ్లీషు, తెలుగు, హిందీ, ఉర్దూ వీళ్ళు మాత్రము ఓన్లీ పేపర్ టూ మాత్రమే ఉంటుంది. వాళ్ళకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయాల్సి ఉంటుంది. అంటే మ్యాథ్స్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోనే చేయాలి, ఫిజిక్స్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోనే చేయాలి, బయోసైన్స్ వాళ్ళు, సోషల్ స్టడీస్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోనే బోధన చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్లకు మాత్రమే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది మరి ఎగ్జామ్ పెట్టడము జరుగుతుంది. మరి లాంగ్వేజెస్ వాళ్ళు ఏ లాంగ్వేజ్ వాళ్ళు ఆ లాంగ్వేజ్లోనే బోధించాలి. తెలుగు వాళ్ళు తెలుగులోనే బోధించాలి, హిందీ వాళ్ళు హిందీలోనే బోధిస్తారు, ఉర్దూ వాళ్ళు ఉర్దూలో బోధించాలి. మరి తెలుగు వాళ్ళు ఇంగ్లీష్లో బోధించాలనేటువంటిది ఏమీ లేదండి. తెలుగు వాళ్ళు తెలుగులోనే బోధిస్తేనే ఆ పిల్లవానికి తెలుగు వస్తుంది, హిందీ వాళ్ళు హిందీలో బోధిస్తేనే ఆ పిల్లవానికి హిందీ వస్తుంది. కాబట్టి ఈ లాంగ్వేజెస్ వాళ్లకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించినటువంటి పేపర్ వన్ అనేటువంటిది ఎగ్జాము ఉండదు. ఓన్లీ నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు మాత్రమే ఇక్కడ ఎగ్జామ్ రాయాల్సి ఉంది. ఇక్కడ పేపర్ వన్లో వంద మార్కులు నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు, పేపర్ టూలో వంద మార్కులు, ఆ నిర్దేశించినటువంటి సిలబస్ వంద మార్కులు, ఎనభై మార్కులు కాదు. ఓకే, మరి ఇక్కడ ఈ వంద మార్కులలో మళ్ళీ సేమ్ ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అరవై మార్కులు రావాలి, S C, S T, P H, ex service men వాళ్ళకు యాభై మార్కులు రావాలి క్వాలిఫైయింగ్ కొరకు. అంటే పేపర్ వన్లో వచ్చినటువంటి మార్కులను పరిగణలోకి తీసుకోరు, కేవలము క్వాలిఫైయింగ్ వరకు మాత్రమే. పేపర్ టూలో వచ్చినటువంటి మార్కులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఓకే, ఇది మరి పీజీటీకి టెట్ అవసరమా అంటే టీజీటీకి టెట్ అవసరము లేదు. పీజీటీకి పీజీటీకి టెట్ అవసరమా అంటే టెట్ అవసరం లేదు. ప్రిన్సిపాల్కు టెట్ అవసరం లేదు, పీజీటీ కూడా టెట్ అవసరము లేదు. తర్వాత టీజీటీస్, ఈ టీజీటీస్లో కూడా మళ్ళీ లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్. లాంగ్వేజెస్ వాళ్ళకు లాంగ్వేజెస్ వాళ్ళకు English language proficiency test paper one లేదు. మరి పేపర్ వన్ లేదు కానీ టీజీటీ వాళ్లకు టెట్ ఉంటుంది, టెట్ ఉంటుంది, టెట్ ఉంటుంది. మరి పేపర్ వన్ ఎన్ని మార్కులు? వంద మార్కులు. ప్రిన్సిపాల్కి ఏ విధంగానైతే ఉందో, పీజీటీకి ఏ విధంగానైతే ఉందో, టీజీటీ కూడా వంద మార్కులే. కానీ పేపర్ టూలో మాత్రం ఎనభై మార్కులు.
మళ్ళీ టెట్ ఇరవై మార్కులు, మొత్తం కలిపి రెండు వందల మార్కులు. అంటే ఇక్కడ జాబు నిర్దేశించేటువంటి సమయంలో ఇక్కడ పేపర్ టూలో వచ్చినటువంటి ఎనభై మార్కులు, టెట్లో వచ్చినటువంటి ఇరవై మార్కులు, ఈ రెండింటిని కలిపి మనము మెరిట్ రోస్టర్ ఆధారంగా జాబ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ పేపర్ వన్లో వచ్చినటువంటి మార్కులను పరిగణలోకి తీసుకోరు, దాన్ని మీరు గమనించాలి. అంటే టెట్ అవసరం ఉన్నటువంటి పోస్టు టీజీటీ, టెట్ అవసరం లేనటువంటిది ప్రిన్సిపాలు, అదేవిధంగా పీజీటీ. ఓకే, అంటే ఇక్కడ టీజీటీకు లాంగ్వేజెస్ వాళ్లకు టెట్ అవసరము కానీ పేపర్ వన్ లేదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ లేదు. నాన్ లాంగ్వేజెస్ వాళ్లకు పేపర్ వన్ ఉన్నది, టెట్ ఉన్నది, అది మీరు గమనించాలి. ఇక్కడ పీజీటీలో పీజీటీలో లాంగ్వేజెస్ వాళ్లకు టెట్ ఉండదు, పేపర్ వన్ ఉండదు. నాన్ లాంగ్వేజెస్ వాళ్లకు టెట్ ఉండదు, పేపర్ వన్ ఉంటుంది పీజీటీ వాళ్ళకు. ప్రిన్సిపల్కు ఇక లాంగ్వేజెస్ నాన్ లాంగ్వేజెస్ అనేది ఉండదు కాబట్టి ప్రిన్సిపల్లో ఇది అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పోస్టు కాబట్టి ఇక్కడ టెట్ ఉండదు, పేపర్ వన్ అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ చివరి పోస్టు పీడీ అండ్ పీఈటీ. ఈ పీఈడి అండ్ పీఈటీకి సంబంధించి ఒకటే ఒక పేపర్ ఉంటుంది, వంద మార్కులకు సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది. దీనికి టెట్ లేదు, నో లాంగ్వేజ్ ప్రొఫెషన్సీ టెస్ట్ అనేటువంటిది లేదు. అంటే ఇక్కడ గుర్తు గుర్తుపెట్టుకోండి, Principals, P G Ts, T G Ts, P D and పీఈటీకి సంబంధించి ప్రిన్సిపల్స్కు పేపర్ వన్ ఉంటుంది కానీ టెట్ ఉండదు. పీజీటీకి పీజీటీకి లాంగ్వేజెస్ వాళ్ళకేమో పేపర్ టూ మాత్రమే ఉంటుంది, పేపర్ వన్ ఉండదు. నాన్ లాంగ్వేజెస్ వాళ్లకు పేపర్ వన్ ఉంటుంది కానీ టెట్ ఉండదు. నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకైనా లాంగ్వేజెస్ వాళ్ళకైనా టెట్ ఉండదు. PGT post graduate teacher. ఈ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లో పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించి చూసినట్లయితే నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకు టెట్ ఉండాలి, అదేవిధంగా పేపర్ వన్ ఉంటుంది. లాంగ్వేజ్ వాళ్ళకు టెట్ ఉండాలి కానీ పేపర్ వన్ ఉండదు. పీటీ అండ్ పీఈటీకి మాత్రము టెట్ అవసరం లేదు, పేపర్ వన్ కూడా అవసరం లేదు, కేవలం వంద మార్కులే. ఓకేనా, రైట్. ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఆల్రెడీ నేను ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అరవై మార్కులు రావాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్కి సంబంధించి ఎక్స్ సర్వీస్ మనకు సంబంధించి యాభై మార్కులు రావాలి. ఓకే, ఇది ఏ ఏ పోస్టుకు English English language proficiency test అవసరం అనేటువంటి మరి విధంగా మనం ఈరోజు వీడియో అయితే చేయడము జరిగింది. మీకు ఇంకా ఏమాత్రమైన సందేహాలు ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో చేయండి. మీ యొక్క ప్రశ్న అనేటువంటిది కరెక్ట్ ఉంటేనే దానికి సమాధానం వస్తుంది. ఏదో మీకు అంటే ఏదో ఒక రెండు మూడు వర్డ్స్ పెట్టేసేసి దీనికి ఏంటి సార్ అని అడుగుతున్నారు కానీ అంటే ప్రశ్న సరిగ్గా లేనప్పుడు సమాధానం అనేటువంటిది కరెక్ట్ రాదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే, మొట్టమొదటగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినటువంటి సమాచారం మీకు అర్థమైనట్లయితే, మీకు ఉపయోగపడ్డట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు కూడా ఈ సమాచారాన్ని చేరవేయాలనుకున్నటువంటి వాళ్ళు షేర్ చేయండి. ఎందుకనంటే లైక్, షేర్, కామెంట్ అనేటువంటి ఉపయోగాలు నేను చెప్తా ఉన్నాను, ఎప్పుడైనా చెప్తా ఉన్నాను. లైక్, షేర్, కమెంట్ చేయడం ద్వారా అనేక మందికి ఈ యూట్యూబ్ వాళ్ళు పంపడము జరుగుతుంది. తద్వారా అనేక మందికి ఈ సమాచారం అనేటువంటి తెలవడానికి అవకాశము ఉంటుంది కాబట్టి ఉంటుంది కాబట్టి నేను లైక్, షేర్, కమెంట్ అనేటువంటిది చేయమని జరిగింది. ఓకే, అదేవిధంగా మనం ఇంకా ఇంకా మీరు ఎగ్జామ్స్ రాసే ముందు రాసే వరకు ఇంకా ఎగ్జామ్స్ రాసే వరకు నేనైతే ఈ సమాచారాన్ని చెప్తూనే ఉంటాను. ఓకే, మరి నలభై ఐదు రోజుల సమయము సరిపోతలేదని చాలామంది విద్యార్థులు ధర్నాలు చేస్తూ ఉన్నారు. చాలామంది విద్యార్థులు వినతి పత్రాలను సమర్పిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కనకరించి మరి ఈ సమయాన్ని నలభై ఐదు రోజులు కాకుండా ఒక తొంభై రోజులు లేదా ఒక వంద రోజుల సమయాన్ని కేటాయిస్తే బాగుంటుందని నేనైతే ఆశిస్తున్నాను. మరి వంద రోజుల సమయము రావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను విద్యార్థుల తరపున. ఓకే, అందరికీ wish you all the best. Thank you.